మావోయిస్టులు లొంగిపోవాలని హోంమంత్రి అమిత్ షా పిలుపు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో ఇరవై రెండు మంది మావోయిస్టులను కోబ్రా కమాండోలు, ఛత్తీస్గఢ్ పోలీసులు అరెస్ట్ చేశారని, వారి నుంచి అధునాతన ఆయుధాలు, పేలుడు పదార్థాలు, ఇతర సామాగ్రిని స్వాధం స్వాధీనం చేసుకున్నామనేసి అమిత్ షా తెలిపారు. అజ్ఞాతంలో ఉన్న నక్సలైట్లు త్వరగా లొంగిపోవాలని, జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని హోంమంత్రి అమిత్ షా మరొకసారి పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా నక్సల్స్ రహిత దేశంగా భారత్ రూపుదిద్దుకుంటుందనేసి హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. కాగా నాలుగు జిల్లాలకే పరిమితమైన నక్సల్స్ కార్యకలాపాలు అనేసి హోంమంత్రి స్పష్టం చేశారు. దీని ముందు మధ్యప్రదేశ్లోని నీముచ్లో జరిగిన గురువారం సిఆర్పిఎఫ్ రైజింగ్ డే కార్యక్రమంలో అమిత్ షా మాట్లాడుతూ, దేశంలో ప్రస్తుతం నాలుగు జిల్లాలకే మావోయిస్టుల కార్యకలాపాలు ఉన్నాయనేసి, ప్రధానమంత్రి చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు తేదీ కంటే ముందుగానే దేశంలో నక్సల్స్ పూర్తిగా నిర్మిస్తామనేసి హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. ఈ జ ఈ దిశగా జరుగుతున్న పోరాటంలో C R P F, cobra battalion, C A C P F కీలక పాత్ర పోషిస్తున్నాయనేసి ప్రశంసించారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నాలుగు వందలకు పైగా ఫార్వర్డ్ ఆపరేషన్ బేస్లను సిఆర్పిఎఫ్ ఏర్పాటు చేసిందని, దీంతో ఈ ప్రాంతాల్లో డెబ్బై శాతానికి పైగా హింసాత్మక ఘటనలు తగ్గిపోయాయని, దీనికి ముగింపు పలకనున్నామని చెప్పారు. అయితే మధ్యప్రదేశ్లోని సిఆర్పిఎఫ్ రైజింగ్ డే కార్యక్రమంలో పాల్గొన్న అమిత్ షా వాళ్ళు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అమిత్ నక్సల్స్ కార్యకలాపాలు కేవలం నాలుగు ఛత్తీస్గఢ్లోని నాలుగు జిల్లాలకే పరిమితం అయ్యాయని, పరిమిత సంఖ్యలోనే నక్సలైట్ల నాయకులు ఉన్నారనేసి, వారు స్వచ్ఛందంగా మావోయిస్టులు లొంగిపోవాలని, జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని హోంమంత్రి మరొకసారి పిలుపునిచ్చారు. అయితే గత కొన్ని రోజుల క్రిందట మావోయిస్టులు ఒక శాంతి పేరిట ఒక లేఖను విడుదల చేశారు. మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము, చర్చలు చర్చలు జరగడానికి గల శాంతియుత వారణ వాతావరణం నెలకొల్పాలనేసి, ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలనేసి ఒక డిమాండ్ను పెట్టేసి మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము. శాంతి కమిటీ ఏదైతే మార్చి ఇరవై మూడున జరిగిన హైదరాబాద్లో జరిగిన శాంతి కమిటీ చర్చలు రౌండ్ టేబుల్ సమావేశాన్ని మేము స్వాగతిస్తున్నాము, మేము చర్చలకు సిద్ధంగానే ఉన్నాము, కానీ చర్చలకు తగిన వాతావరణం కల్పించాలి. అలాగే ఈ బస్తర్ అడవుల్లోని ఛత్తీస్గఢ్ బస్తర్ సుక్మా అడవుల్లో ఈ మరణకాండ ఆపాలని, ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలనేసి వారు డిమాండ్ చేశారు. అయితే దీనిపై హోంమంత్రి కొన్ని రోజుల కింద కూడా వారికి లేఖ కూడా చెప్పారు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా చెప్పారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలకు సానుకూలంగానే ఉన్నాయి, మీరు ఆయుధాలను వీడండి చర్చలను అనేసి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆయుధాలు వీడండి, ఆయుధాలు వీడి చర్చలకు రండి అని చెప్పారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం చర్చలకు సుకు సుముఖంగా లేనట్టు స్పష్టంగా అర్థమవుతుంది. వారికి గత కొన్ని సంవత్సరాల క్రితమే హోంమంత్రి అమిత్ షా క్లియర్గా చెప్పారు, మీరు ఆయుధాలు వీడండి, చర్చలకు రండి అని ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుంచి పిలుపునిస్తున్నారు. కానీ వాళ్ళు మావోయిస్టులు వీరి మాటలు లెక్క చేయకపోయేసరికి ఇప్పుడు పరిమిత స్థానాలు, పరిమిత జిల్లాలకు పరిమితమైన నక్సలైట్లను నక్సలైట్లు మేము చర్చలకు సిద్ధం, మేము శాంతియుత వాతావరణం కల్పించండి, మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం వాళ్ళ పిలుపును కేంద్రం మంత్రి కేంద్ర హోంమంత్రి దాన్ని పట్టించుకోకుండా మే మీరు లొంగిపోవడమో ఎన్ మరణించడమో ఈ రెండే మార్గాలు ఉన్నాయనేసి స్పష్టంగా చెప్పారు. శాంతి చర్చలకు ఎలాంటి అవకాశాలు లేవని, మీరు స్వచ్ఛందంగా లొంగిపోండి, జనజీవన స్రవంతిలో కలిసిపోండి, ప్రభుత్వం ఇస్తున్న పథకాలతోని మీకు ఉపాధి కల్పిస్తామనేసి హోంమంత్రి స్పష్టం చేశారు. కానీ చర్చలు మాత్రం ఎలాంటి అవకాశాలు లేనట్టు తెలుస్తుంది. లేదు మేము చర్చలకు మేము లొంగిపోమంటే వీళ్ళు కూంబింగ్ ఆపరేషన్లో ఎన్కౌంటర్లు జరుగుతున్నాయనేసి, కూంబింగ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపేది లేదనేసి హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. కానీ నిన్న ఛత్తీస్గఢ్లో నిన్న సుక్మా జిల్లాలోని ఇరవై రెండు మంది మావోయిస్టులు ఈ భయంతో లొంగిపోయినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇవాళ మావోయిస్టు బస్తర్ నార్త్ జోన్ రూపేష్ పేరిట ఒక లేఖ విడుదల చేశారు. వారు మేము చర్చలకు సిద్ధంగానే ఉన్నాము, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం స్పందించిన తీరు మేము ఆహ్వానిస్తున్నాము, ఈ మరణకాండను ఆపండి, మేము కేంద్ర కమిటీ ఎలక్షన్ కమిటీతో వాళ్ళతోని వాళ్ళతోని చర్చల విషయం సందర్భంగా చర్చ జరగడానికి ఒక నెల రోజులైన కాల్పుల విరమణ పాటించండి, ఇరు ఇరు పక్షాలు కాల్పుల విరమణ ప్రక కాల్పుల విరమణ పాటించి తద్వారా చర్చలకు శాంతియుత వాతావరణం కలుగుతుంది, దీని ద్వారా ముందుకు వెళ్ళొచ్చు అనేసి రూపేష్ పేరిట ఒక మావోయిస్టు లేఖ విడుదల చేశారు. అయితే ఇక ఛత్తీస్గఢ్ ప్రభుత్వం నుంచి మనకు దీ లేఖపై ఎలా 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 స్పందిస్తుంది అనేసి వేచి చూడాలి. అయితే వీళ్ళు మా మావోయిస్టులు అంటున్నది ఏంటిదంటే ప్రభుత్వంతో ఏ ఎలాంటి విషయాల మీద చర్చ జరపాలి, ఏ విధంగా చర్చలు జరపాలి అనేసి మా మేము కేంద్ర కమిటీతోని పోలిట్ బ్యూరో కమిటీతోని మేము చర్చలు జరపాల్సి ఉంటుంది, చర్చ జరగాలి మా దగ్గర, మా మీ మా ఎలా వాళ్ళు మా ఇంటర్నల్గా చర్చ జరగాలి కాబట్టి ఒక నెల రోజుల పాటు మీరు విరమణ పాటించండి, మాకు ఇక్కడ మరణ ఈ ఎన్కౌంటర్ నుంచి మాకు విముక్తి కల్పించండి, మేము కేంద్ర కమిటీతోని అటు పోలిట్ బ్యూరో కమిటీతోని చర్చలు జరిపిన తర్వాత తదనంతరం ప్రభుత్వంతో మేము చర్చలకు ముందుకు వస్తామనేసి వారి యొక్క ఉద్దేశంగా స్పష్టంగా కనబడుతుంది. ఈ యొక్క నెల రోజుల పాటు మాత్రం మీరు మాకు అవకాశం ఇవ్వండి అనేసి మావోయిస్టు లేఖలో పేర్కొన్నారు. దీనిపైన ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానివ్వండి, అటు సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర హోంమంత్రి ఎలా స్పందిస్తారనేసి వేచి చూడాల్సి ఉంది. కానీ కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాత్రం చర్చలకు సుముఖంగా లేరని స్పష్టంగా అర్థమవుతుంది. ఛత్తీస్గఢ్ కూడా చర్చలకు ఇక చొరవ తీసుకోపోవచ్చని అర్థమవుతుంది. ఇందుకు రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఛత్తీస్ కేంద్రంలోనూ ఛత్తీస్గఢ్లోనూ బీజేపీ ప్రభుత్వాలే ఉన్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కాదని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చర్చలకు పోయే అవకాశం లేదని స్పష్టంగా అర్థమవుతుంది. రెండోది, నక్సల్స్ ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా ఇక అంత ముగింపు దశకు వచ్చినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే లొంగిపోవడం లొంగి డైలీ ప్రతిరోజు ఛత్తీస్గఢ్లో కానివ్వండి, ఇటు తెలంగాణలో కానివ్వండి, మావోయిస్టులు లొంగిపోతూనే ఉన్నారు. అటు ఎన్కౌంటర్లు కూడా డే బై డే డైలీ జరుగుతూనే ఉన్నాయి. కూంబింగ్ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు కాబట్టి మావోయిస్టులు కూడా కొద్ది సంఖ్యలో ఉన్నట్టు అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తా అంటే చూస్తుంటే పోలీసులది, సిఆర్పిఎఫ్, కోబ్రా కమాండర్లది పైచేయిగా ఉంది. పూర్తిగా మావోయిస్టులను పూర్తిగా నిర్వీర్యం చేస్తారనేసి సమాచారం గట్టిగా ఉంది. అయితే వీళ్ళని చర్చలకు ఆహ్వానించలేదు, వాళ్ళని పూర్తిగా లొంగిపోవాల్సిందే, లేదంటే ఎన్కౌంటర్ని ఎదుర్కోవాల్సిందే అనేసి మావోయిస్ట్ పోలీసులు చెప్తున్నారు. ఒక నాలుగు జిల్లాలకు, ఛత్తీస్గఢ్లో ఉన్న నాలుగు జిల్లాలకే ఈ నక్సల్స్ కార్య కార్యకలాపాలు పరిమితమయ్యాయి. అయితే నా నక్స నాలుగు జిల్లాల కార్యకలాపాలు కూడా వీరికి ఇది ఎండాకాలం నడుస్తుంది కాబట్టి వీళ్ళకు ఆర్థికంగా అటు వీళ్ళకు రోజువారీ భోజన కార్యక్రమాలు కానివ్వండి, హాస్పిటల్ ఆరోగ్య ఆరోగ్యరీత్యా కానివ్వండి, ఆర్థిక కానివ్వండి, మందుగుండు సామాగ్రి కానీ వీళ్ళకు ఎలాంటివి అందకుండా పోలీసులు వీళ్ళను దిగ్బంధం చేస్తున్నట్టు తెలుస్తుంది. దీని దీని ద్వారానే వారు చర్చల పేరిట మాకు చర్చల పేరిట ఎన్కౌంటర్లు ఆపండి అనేసి మావోయిస్టులు ముందుకు వస్తున్నట్టు తెలుస్తుంది. కానీ హోంమంత్రి మాత్రం కూంబింగ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపేది లేదు, దాన్ని కొనసాగించండి అనేసి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మావోయిస్టులు ఎండాకాలం కాబట్టి వారికి తర సరైన ఆహారం, మందుగుండు సామాగ్రి, అలాగే ఆర్థికపరమైన వనరులు ఇవన్నీ ఇవన్నీ నిండుకున్నాయి కాబట్టి వారికి ఎలాంటి ఎలాంటి దిక్కుతోచని స్థితిలో ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళు షెల్టర్ తీసుకోవడానికి కూడా ఇప్పుడు కర్రెగుట్ట ప్రాంతంలో బాంబులు అమర్చాము, ఆ గుట్ట వైపు ఎవరు వెళ్ళొద్దు అనేసి మావోయిస్టులు ఓపెన్గానే ఒక లెటర్ విడుదల లేఖ విడుదల చేశారు. అయితే దానిలో మర్మం వేరే ఉన్న వేరే ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ కేంద్ర కమిటీ సభ్యులను అక్కడ కర్ర కర్రెగుట్ట ప్రాంతంలో అక్కడ షెల్టర్ తీసుకున్నట్టు సమాచారం. దీనిలో కూడా పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ పోలీసుల ఎదుట మావోయిస్టులు లొంగిపోవాలని మేము కోరుకుంటున్నాము. మొదటి నుంచి మేము కోరుకునేది అదే. మావోయిస్టులారా మీరు లొంగిపోవండి, జనజీవన స్రవంతిలో కలిసిపోండి, ప్రజల నుంచి పోరాడి ప్రజల కొరకు పోరా ప్రజల చేత ప్రజల కోసం ప్రజల ప్రజల చేత పోరాడబడండి. ఇది ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనేసి మేము కోరుకుంటున్నాం.